Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రాజేంద్ర కోడలు కనిపించటం లేదు అని రాష్ట్రమంతా తెలియటంతో సీఎం అంటే గిట్టని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీని వెనక సీఎం ప్లాన్ ఏదైనా ఉందా అని అనుమానంగా అనుకున్నారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ బయట కారు ఎక్కుతున్న రుద్రాని నేత్ర ఆపి, రేయ్ ఇప్పుడు నీ ప్లాన్ ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదురా. పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు, అది ఎందుకు అనేది నాకు అనవసరం. కానీ యష్మి మాత్రం ఈ పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం వల్ల బయటకు వస్తుంది అని నేను అనుకోవటం లేదు. నువ్వు ఏ ప్లాన్ వేస్తున్నావో నాకు తెలియదు. ఇంకా రాజేంద్ర దీనిని ప్లస్ చేసుకుని యష్మిని తనే దాచిపెట్టి ఉంటే ఇంకా కొన్ని రోజులు తనని మనకు కనిపించకుండా చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఆ ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు ఎందుకు ఆలోచించటం లేదు? రాజేంద్ర ఎటువంటి వాడో నీకు తెలుసు. కన్న కొడుకు అయినా నిన్నే తన రాజకీయ జీవితం కోసం నిర్దాక్షిణ్యంగా జాలి అనే పదార్థం లేకుండా బండరాయిలా మారిపోయి చంపాలి అని చూసినవాడు. ఇక నీ భార్యను వదిలిపెడతాడా? ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు. నాకెందుకో భయంగా ఉందిరా అని అన్నాడు నేత్ర. రుద్ర మనసులో కూడా భయం ఉంది. కానీ ఆ భయాన్ని బయటకు చూపించకుండా, నువ్వే అన్నావు కదరా తెల్లవారేసరికి యష్మి మన ముందు ఉండాలి అని, అలా ఖచ్చితంగా యష్మి మన ముందు ఉంటుంది. ఇప్పుడు రాజేంద్ర కదలికలు మనం గమనిస్తే యష్మి దగ్గరకు వెళ్తాడు. అలానే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను అని న్యూస్లో వస్తున్న మ్యాటర్ మొత్తం యష్మికి చెప్పటానికి ఖచ్చితంగా రాజేంద్ర యష్మి దగ్గరకు వెళ్తాడు అని అంటూ ఉన్నవాడు ఒక్కసారిగా ఆగిపోయి, అవునరా కార్తీక్ ఆ రోజు గంగ కోసమని వెళ్ళిపోయాడు, మరలా తిరిగి రాలేదు కదా, ఎందుకని తిరిగి రాలేదు అని అనుమానంగా అడిగాడు. ఏమోరా నాకేం తెలుసు, గంగతో పాటు అక్కడే ఉన్నాడేమో అని నేననుకున్నాను అని అంటూ ఉన్నప్పుడే నేత్రాకి అనుమానం కలిగి, అంటే కార్తీక్ కనిపించకుండా పోవటానికి కూడా రాజేంద్రనే కారణం అంటావా? లేకపోతే నిజంగానే మనం అనుకున్నట్టు కార్తీక్ గంగ దగ్గర ఉన్నాడా అని అడిగాడు. ఏమో, అవును అని చెప్పలేను, డౌట్ కొడుతుంది. కార్తీక్కి నేను ఇచ్చిన చైన్ సిగ్నల్ చూస్తే అతడు ఉన్న గూడెం దగ్గరే అక్కడక్కడే చుట్టుపక్కలే తిరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. కానీ మరో చోట కనిపించటం లేదు. అందుకే ఇప్పుడు డౌట్ కొడుతుంది. ఎన్ని రోజులు నేను కూడా నీలాగే గంగ దగ్గర అక్కడే ఉండి ఉంటాడులే, సర్లే ప్రేమించిన అమ్మాయి దగ్గరకు వెళ్ళాడు కదా అని అనుకుంటూ వచ్చాను.
రేయ్, ఎంత ప్రేమించిన అమ్మాయి దగ్గరకు వెళ్తే మాత్రం గంగ కనిపించటం లేదు అనే కదా మనం కార్తీక్ని గంగ దగ్గరకు వెళ్ళమని పంపించింది. మరి అక్కడికి వెళ్ళినవాడు ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చాను అన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఈ ఒక్క చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావురా అని అన్నీ ఆలోచించేవాడివి. ఇలాంటి చిన్న చిన్నవి మిస్ చేస్తేనే కదా ఇదిగో ఇప్పుడు ఇంత పెద్ద ప్రమాదం జరిగింది అని అన్నాడు నేత్ర. రుద్రకి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా తలదించుకున్నాడు. తనకి చుట్టూ ఉన్న టెన్షన్స్తో ఆ విషయాన్ని మర్చిపోయాడు. సర్లేరా, ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి ఎందుకు, జరగవలసింది చూద్దాం పద అంటూ ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరి వచ్చేశారు. కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన సాత్వికకి నేత్ర ఇంటిలో కనిపించకపోవటంతో నేత్ర కోసం ఇల్లంతా తిరిగింది. కానీ ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ బావ అని అనుకుంటూ తన మామయ్యను అడిగింది. ఏమోరా, నాకు కూడా తెలీదు. పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఆఫీస్కి వెళ్తాను అని చెప్పాడు. ఆఫీస్ నుంచి ఇంటికి కూడా రాలేదు. నువ్వు పెళ్ళికి వెళ్ళావు కదా, మరి నీతో పాటు ఎక్కడికి వెళ్ళాడు నీకు తెలియదా అని అన్నారు మహేంద్ర. అవునా మామయ్య, ఆఫీస్ నుంచి ఇంకా ఇంటికి రాకపోవటం ఏంటి? ఈరోజు నేను త్వరగా వస్తాను అని నాతో చెప్పాడే అని అనుకుంటూనే ఆఫీస్కి ఫోన్ చేసింది. అక్కడ ఐదు గంటలకే నేత్ర చాలా కంగారుగా ఆఫీస్ నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు అని చెప్పటంతో, ఏంటి కంగారుగా బయలుదేరి ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోయాడా అని అనుమానంగా అనుకుంటూనే, మీకేమైనా ఇన్ఫర్మేషన్ చెప్పాడా అని సాత్విక అడిగింది. లేదు మేడం, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ నేత్ర గారు వెళ్తున్న విధానం చూస్తే మాత్రం చాలా టెన్షన్గా కంగారుగా ఏదో పోగొట్టుకున్న వారిలానే ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోయారు అని అక్కడ ఉన్న మేనేజర్ చెప్పటంతో ఓకే అని ఫోన్ పెట్టేసింది సాత్విక. ఏమైందమ్మా, నీ ఫేస్ ఏంటి అలా మారిపోయింది? వాడు ఆఫీస్లోనే ఉన్నాడా లేదా అని అడిగారు మహేంద్ర. ఆఫీస్లో లేడు అంటే ఖచ్చితంగా మహేంద్ర కూడా టెన్షన్ పడతారు అని అనుకొని, అది మామయ్య ఆఫీస్లోనే ఉన్నాడంట, ఏదో వర్క్ మీటింగ్స్ ఉండటంతో చాలా బిజీ బిజీగా గడిపేస్తున్నాడా. ఏం వర్కో ఏం మీటింగ్సో, ఆఫీస్ మొదటి పెళ్ళాం అయిపోయింది మీ కొడుక్కి, నేను రెండో పెళ్ళాంలా కనిపిస్తున్నాను అని చిరుకోపంగా తిట్టి తన రూంలోనికి వెళ్ళిపోయింది. సాత్విక మాటలకు చిన్నగా నవ్వుకున్నారు మహేంద్ర. భార్యాభర్తలు ఇలానే ఉంటారులే అనుకుంటూ. సాత్విక తన రూంలోనికి వెళ్ళిన వెంటనే రుద్రకి ఫోన్ చేసింది. బావ ఆఫీస్లో లేడంట, ఇంటికి రాలేదు. బావకు ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవటం లేదు. ఆఫీస్కి ఫోన్ చేసి అడిగితే చాలా కంగారుగా ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళాడు అని చెప్పారు. నాకెందుకో కంగారుగా ఉంది బావా, నేత్ర బావ ఎక్కడికి వెళ్ళాడో నాకు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పింది.
ఆ మాటలు విన్న రుద్ర ఫోను నేత్ర చెవిలో పెట్టి, మాట్లాడు, నీ పెళ్ళామే మాట్లాడుతుంది అని అన్నాడు. సాత్విక గొంతులో వినిపిస్తున్న ఆ కంగారు భయాన్ని అర్థం చేసుకున్న నేత్ర, ఏంటే నా కోసమేనా వెతుకుతున్నావు అని నార్మల్గా మాట్లాడాడు నేత్ర. బావా నువ్వేనా మాట్లాడేది అని నేత్ర గొంతు వినపడటంతో అప్పటి వరకు తన మనసులో కలిగిన భయం కంగారు తగ్గి ఆనందంతో తన బావ రుద్ర దగ్గరే ఉన్నాడు అని అడిగింది. అవునే, నేనేనే, నేను కాకపోతే మరెవరు నీతో మాట్లాడుతున్నారు? మీ రుద్ర బావతో పని ఉండటంతో నేను ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చాను. నేను ఎక్కడికి తప్పిపోలేదు. అయినా నేనేమైనా చిన్న పిల్లాడినేంటే లేట్ అయ్యింది అంటే ఇంటికి రావటం అంత కంగారు పడిపోతున్నావు అని అన్నాడు నేత్ర. హమ్మయ్య, నువ్వు బావ దగ్గర ఉన్నావు కదా, నాకు ఇప్పుడు టెన్షన్ తగ్గింది. నువ్వు ఆఫీస్ నుంచి కంగారుగా వెళ్ళిపోయావు అనేసరికి నాకు చాలా భయం వేసింది. అందుకే రుద్రబావకు ఫోన్ చేశాను అని ఒక్క నిమిషం మాట్లాడి ఫోన్ పెట్టేసింది సాత్విక. అప్పటికే టైం ఏడు గంటలు కొట్టింది. కరెక్ట్గా అప్పుడే ఒక వ్యక్తి ఒంటి నిండా దెబ్బలతో రాజేంద్ర ఇంటి లోపలికి ఎంటర్ అయ్యాడు. మేడం మేడం అని ఆయాసంతో పిలుస్తూ లోపలికి వచ్చిన వ్యక్తి దాక్షాయిని హాల్లోనే కూర్చొని ఉండటంతో ఆమెను పిలుస్తూ రెండడుగులు ముందుకు వేసి ఇక నడిచే ఓపిక కూడా లేనట్లుగా కింద పడిపోయాడు. యష్మి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్న దాక్షాయిని తనని మేడం అని ఎవరో పిలుస్తున్నారు అని అనిపించి తల తిప్పి చూసిన ఆమెకి ఫేస్ నిండా కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలి ఉన్న ఒక వ్యక్తి కింద పడిపోవటం కనిపించి, ఎవరు ఇతను ఇక్కడికి వచ్చి నన్ను మేడం అని పిలుస్తూ ఇలా పడిపోయాడు అని కంగారుగా అంతకు మించి పరుగున అతని దగ్గరకు వచ్చి, ఎవరు బాబు నువ్వు అని అతడిని లేపటానికి ట్రై చేసింది. కానీ అతడు లేవలేదు. వెంటనే బోర్లా పడ్డ అతన్ని ఫేస్ కనిపించటం లేదు అని తనకు ఫేస్ కనిపించే విధంగా వెల్లికలా తిప్పింది. అప్పుడు అప్పుడు అతడి ఫేస్ చూసి తనకు అర్థమయ్యింది అతడు ఎవరో కాదు కార్తీక్ అని. కార్తీక్, కార్తీక్ ఏమైంది నీకు, ఈ దెబ్బలేంటి అని దాక్షాయిని భయంగా అరుస్తూ ఉన్నప్పుడే రుద్రనేత్ర ఇద్దరు ఇంటి లోపలికి ఎంటర్ అయ్యి రక్తంతో కనిపిస్తూ ఉన్న కార్తీక్ని చూసి పరుగున కార్తీక్ దగ్గరకు వచ్చి అతడిని పట్టుకున్నారు. ఏమైందమ్మా కార్తీక్కి, ఈ దెబ్బలేంటి, అసలు ఇలా ఉన్నాడేంటి అని నేత్ర కంగారుగా అడుగుతుంటే, ఏమోరా నాకేమీ తెలియదు, మేడం మేడం అని పిలుస్తూ ఇలా పడిపోయాడు అని చెప్పింది దాక్షాయిని.
అమ్మా, ఈ మాటలన్నీ మనం తర్వాతైనా మాట్లాడుకోవచ్చు. ముందు తనని రూమ్లోనికి తీసుకొని వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయండి అని చెప్పాడు రుద్ర. రాజేంద్ర ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడు అని రుద్రకి అర్థమయ్యింది. అంటే గంగ కూడా తన ఇంటికి వెళ్ళలేదు, ఖచ్చితంగా రాజేంద్ర దగ్గరే ఉంది. కార్తీక్ ఇలా దెబ్బలతో ఇంటి లోపలికి వచ్చాడు అంటే గంగ ప్రమాదంలోనే ఉంది. ఇన్ని రోజులు కార్తీక్ ఎక్కడ ఉన్నాడు? రాజేంద్ర దగ్గరే ఉన్నాడా, లేదంటే వేరే ఎక్కడైనా ఉన్నాడా? ఈ పాటికి వీళ్ళని చంపేసి ఉండాలి ఒకవేళ రాజేంద్ర దగ్గరే ఉంటే. ఈ విషయం కార్తీక్కి తెలియటంతో కార్తీక్ని ఇలా కొట్టి హింసించి ఉండాలి. ఇంతకు ముందు కూడా తన చేతుల్లోనే కార్తీక్ చచ్చిపోకుండా బ్రతికిపోయాడు అని కార్తీక్ మీద రాజేంద్రకి కోపం పీకల దాకా ఉంది. ఆ కోపాన్ని ఇదిగో ఇప్పుడు ఇలా తీర్చుకుంటున్నట్లుగా ఉన్నాడు. రాజేంద్ర, నిన్ను నేను నార్మల్గా వదిలిపెట్టను. ఖచ్చితంగా నరకం నరకం అంటే ఎలా ఉంటుందో చూపించి మరీ చంపేస్తాను అని పిడికిలి బిగించి అనుకున్నాడు. నిన్ను చంపాలి అంటే ముందు యష్మి ఎక్కడ ఉందో తెలియాలి. అది ఎక్కడ ఉందో తెలిస్తే మాత్రమే నేను నిన్ను ఏదైనా చెయ్యగలను. అప్పటి వరకు నువ్వు సేఫ్గా ఉంటావు అని నీకు తెలుసు. అందుకే ఇలా ప్లాన్ చేసావన్నమాట అని రాజేంద్ర ప్లాన్ గురించి ఒక అంచనా వేసుకుంటూ అనుకున్నాడు రుద్ర. కార్తిక్ని రూమ్లోనికి తీసుకొని వెళ్ళి ఫేస్ అంతా బ్లడ్ తుడుస్తూ, కాళ్ళకి చేతులకి అయిన బ్లడ్ కూడా తుడుస్తూ ఉన్నారు. అతని చేతులకి అయిన గాయాలు చూస్తూ ఉంటే దాక్షాయినికి అయితే భయంగా అనిపించింది. ఒళ్ళంతా గగ్గురు పొడిచింది. నేత్ర కూడా కార్తిక్ని అలా చూడలేక ఒక్క క్షణం కళ్ళు మూసేసుకున్నాడు. అప్పటికప్పుడు కార్తిక్ సడన్గా గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న దాక్షాయిని చూసి, మేడం మేడం యష్మి గారిని కాపాడండి, యష్మి గారిని కాపాడండి అని అన్నాడు. యష్మిని కాపాడటమేంటి? అంటే యష్మి ఎక్కడ ఉందో నీకు తెలుసా? తనని ఎవరు తీసుకొని వెళ్ళారో నువ్వు చూసావా అని నేత్ర దాక్షాయిని ఇద్దరూ కూడా ఆత్రంగా అడిగారు. బలి, గుండె మీద చక్రం, అరచేతిలో పుట్టుమచ్చ అని చెప్పి వెంటనే కళ్ళు మూసేశాడు కార్తీక్. ఇక అంతకు మించి అతడికి చెప్పే శక్తి ఓపిక లేదు. అప్పటికే ఆ మాటలు చెప్పడానికి తన ప్రాణాలను ఉగ్గబెట్టుకుని మరి ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టాడు. కార్తీక్ కార్తీక్ అని ఇద్దరు కార్తీక్ చెంపల మీద గట్టిగా తడుతూ అతడిని లేపటానికి ట్రై చేశారు. కానీ కార్తీక్ మాత్రం లేవలేదు.
అమ్మా, కార్తీక్ ఏం చెప్పాడో నీకైనా అర్థమవుతుందా అని నేత్ర అడిగితే, ఏమోరా నాకేమీ అర్థం కావటం లేదు అని దాక్షాయిని అంటున్నప్పుడు రుద్ర రూంలోనికి వచ్చి, అమ్మా ఇప్పుడు కార్తీక్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అడిగాడు. రేయ్, సిచ్యువేషన్ అంటే మాటలతో సింపుల్గా చెప్పేది కాదు, ఖచ్చితంగా హాస్పిటల్లో జాయిన్ చేయాలి. ఇలా మనం ఇంటిలోనే ఎన్ని రోజులు ఉంచినా కూడా క్యూర్ అవుతాడు అని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పలేము, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాల్సిందే అని అన్నది దాక్షాయిని. అమ్మా, ఇప్పుడు మనం కార్తీక్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తే ఖచ్చితంగా అక్కడ కార్తీక్ ప్రాణాలకే ప్రమాదం, అందుకే నేను ఆలోచిస్తున్నాను అని చెప్పి, సరే నేను ఏదో ఒకటి చేస్తాను అంటూ వెంటనే రేవంత్కి ఫోన్ చేసి తన ఇంటికి రమ్మని చెప్పాడు. ఏదైనా అర్జెంట్ మ్యాటర్ అయితే మాత్రమే రుద్ర అలా ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తాడు అని రేవంత్కి తెలియటంతో తనకి ఉన్న ఓపీని కూడా వేరే డాక్టర్ని చూడమని చెప్పి ఇక వే ఏ పనులు కూడా పెట్టుకోకుండా ఆ టైంలో రుద్ర ఇంటికి వచ్చేశాడు రేవంత్. రుద్ర అంటూ దాక్షాయిని రుద్ర చేతులు పట్టుకొని, కార్తీక్ యష్మిని కాపాడమని చెప్తున్నాడ్రా, ఏదో బలి, గుండె మీద చక్రం, అరచేతిలో పుట్టుమచ్చ అని చెప్తున్నాడు, మాకేమీ అర్థం కావటం లేదు, అసలు కార్తీక్ ఏం చెప్తున్నాడో ఏంటో అంతా అయోమయంగా ఉంది అని అన్నది దాక్షాయిని. ఏం మాట్లాడుతున్నావమ్మా, అర్థం పర్థం లేని మాటలు నువ్వును అని తల్లిని విసుక్కుంటూ ఉన్నవాడు కూడా, నువ్వేమన్నావు మరలా చెప్పమ్మా, గుండె మీద చక్రమా, అరచేతిలో పుట్టుమచ్చ, ఇవి రెండు యష్మికి ఉన్నాయి కదా అని ఒక రకమైన ఆశ్చర్యంగా అడిగాడు రుద్ర. ఏం మాట్లాడుతున్నావురా, అరచేతిలో పుట్టుమచ్చ అంటే ఓకే, కానీ గుండెల మీద అని దాక్షాయిని అంటున్నప్పుడే ఆమె కూడా యష్మి గుండెల మీద ఉన్న చక్రం గుర్తు గుర్తుకు రావటంతో, అంటే ఇప్పుడు యష్మిని బలివ్వాలి అని తీసుకొని వెళ్ళారా అని ఆశ్చర్యంగా అడిగింది దాక్షాయిని. ఏం మాట్లాడుతున్నారమ్మా, ఈ కాలంలో కూడా ఇలా బలివ్వటాలు అనేవి ఉంటాయా అని నేత్ర ఇంతకుముందు సాత్వికతో ఎలా అయితే ఈ పిచ్చి మూఢనమ్మకాలు అని మాట్లాడాడో ఇప్పుడు ఇక్కడ ఇలా దాక్షాయినితో కూడా మాట్లాడుతున్నాడు. దాక్షాయిని కూడా బలి ఇవ్వటం అనే మాటలు మాట్లాడుతూ ఉండటంతో, రేయ్ బలివ్వటాలు అనేది చిన్న విషయం కాదరా, ఈ మూఢనమ్మకాలు పిచ్చి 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 నమ్మకాలు పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి బాగా నమ్ముతారా, నమ్మారు అంటే వాళ్ళు చెయ్యాలి అనుకున్న పనిని చేసేంత వరకు ఆగరు అని అన్నది దాక్షాయిని.
ఏం మాట్లాడుతున్నావమ్మా అని నేత్ర అంటుంటే, అవునరా అమ్మ చెప్పింది నిజమే, రాజేంద్రకి జాతకం మీద నమ్మకం అనే పిచ్చి బాగా ఎక్కువగా ఉంది. అది కూడా తన జాతకం చూపించుకొని మరీ రాజకీయాల్లో ఎటువంటి స్టెప్స్ వెయ్యాలి అని ఆలోచిస్తూ అడుగు ముందుకు వేస్తూ ఉన్నాడు. అటువంటి వాడికి ఇలాంటి మూఢనమ్మకాలు బలివ్వటాలు నమ్మడు అని మనం అనుకోవటానికి లేదు. అంటే ఇప్పటి వరకు యష్మిని కిడ్నాప్ చేసి మనం తనకి అడ్డు వస్తున్నాము అని కాదు కాదు, ఫ్యూచర్లో తనకు ఎటువంటి అడ్డు లేకుండా రాజకీయాల్లో పైకి ఎదగాలి అని అనుకుంటున్నాడు అని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇదిగో ఈ మాటలు వింటూ ఉంటే నాకు అర్థమయ్యింది వాళ్ళు ఏం చెయ్యాలి అనుకుంటున్నారో అని అన్నాడు రుద్ర. అంటే ఏం చెయ్యాలనుకుంటున్నారు అని వాళ్ళ మాటలు అర్థం కాక అడిగాడు నేత్ర.